ఇంకా ఇప్పుడైతే కలిపేసుకొని ప్లేట్లోకి పెట్టుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. ఇంకా అంతే అండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ samula pongali అయితే రెడీ అయిపోయింది. హెల్దీ ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ఇంట్లో ఇట్లా చేసి పెట్టండి. హెల్దీ ఫుడ్ చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. ఇంకొక కరెక్ట్ ఉడికింది చూడండి ఎంత బాగుందో. పూర్తి వీడియో చూడండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే చూసిన వాళ్ళు లైక్ అయితే చేయండి. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి సాములతో పొంగల్ అనమాట. ఇవి కొర్రలాగే ఉంటాయండి. కొర్రలోనే రకాలు ఉంటాయి కదా, అదిగో సాములు అనమాట. ఇవైతే ఇక్కడ సామ అని ఉంది చూడండి. దీంట్లోనే రకాలు ఉంటాయన్నమాట మిలెట్స్లోనే. ఇప్పుడు దీంతో అయితే పొంగల్ చేస్తున్నానండి. చాలా హెల్తీ ఫుడ్ అయితే మన ఛానల్లో వస్తుందన్నమాట. పొంగల్ అయితే చేస్తున్నాను. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే వీటిని నైట్ నానేసుకోవాలండి. ఎందుకంటే నైట్ మనం మార్నింగ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఒక 6 గంటలైనా నానాలన్నమాట ఇవి వచ్చేసి. ఇంకా నేనైతే ఒక గ్లాస్ తీసుకుంటాను, మాకు సరిపోతుంది. మీకు నచ్చినట్లు మీరు తీసేసుకోండి, మీకు ఎన్ని కావాలో అన్ని. చూసారు కదా సాములు అనేసి. ఇప్పుడు మీకు ప్లేట్ చాటలోకి అయితే వేసి చూపిస్తాను ఎలా ఉంటాయో. చూసారు కదా సాములు అంటే ఇలా ఉంటాయి. నేను వచ్చేసి ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. కొర్రలు వేరే, సాములు వేరే, ఒక్కోటి ఒకలాగా ఉంటాయండి. ఇప్పుడు వీటిని అయితే నానేసుకుందాం మనమైతే. చూస్తున్నారు కదా ఇలా ఉంటాయి. వీటిని అయితే బాగా కడుక్కొని నానేసుకోవాలండి. నానేసుకొని మార్నింగ్ అయితే చేసుకోవాలన్నమాట. నేనైతే టిఫిన్కి చేయాలనుకుంటున్నాను కాబట్టి ఇంకా నైటే నానేసుకుంటున్నాను. ఒకసారి ఇలా బాగా కడిగేసుకొని చేతితో నానేసుకుందాము. 2-3 సార్లు కడిగేసుకొని అయితే నానేసుకుందాం. ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకొని మార్నింగ్ అయితే చేసేసుకుందాం. మిగతా ప్రాసెస్ అయితే మార్నింగ్ చూపిస్తాను. చూసారు కదా మార్నింగ్ అండి ఇది. మార్నింగ్ అయితే ఇలా ఏం పెద్ద అంటే నానతాయి అనమాట బాగా. మార్నింగ్ వచ్చేసి ఇలా అనమాట. ఇప్పుడైతే పెసరబ్యాలు కూడా నానేసుకుందాం కొద్దిసేపు అయితే. చూసారు కదా పెసరపప్పు కడిగేసుకొని నానేసుకోవాలి. వీటిని కూడా కొద్దిసేపు నానితే తొందరగా ఉడుకుతాయి అనమాట. ఇవైతే తొందరగా ఉడుకుతాయి అంటే కొర్రలు తొందరగా ఉడకవు కాబట్టి కొద్దిసేపు నానేసుకొని ఉడకబెట్టేసుకోవాలన్నమాట కుక్కర్లో. ఇవి కూడా నానేసుకున్నా నేనైతే కొద్దిసేపు ఒక 10 మినిట్స్ అలా నానేసుకొని స్టార్ట్ చేసేద్దాం. ఇంకా ఇప్పుడైతే ఇవి వాటర్ అయితే నీళ్ళన్నీ వంపేసుకొని కుక్కర్లోకి అయితే వేసుకుందాం. చూసారు కదా ఇవైతే సాములు అయితే నేను కుక్కర్లోకి వేసేసుకున్నాను. ఇప్పుడు పెసరపప్పును కూడా వేసేసుకుందాము.
వేసుకొని ఇవి కూడా వేసేసుకొని ఇంకా ఒక గ్లాస్ తీసుకున్నాం కాబట్టి మనము 5 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు వాటర్ అయితే వేసుకుందాము. చెప్పాను కదా, ఒక గ్లాస్కి వచ్చేసి 5 గ్లాసులు వాటర్. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు సరిపోయినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని మిరియాలు అయితే దంచేసుకుందాము. ఇట్లా దంచేసుకుంటే పిల్లలు తీసేయలేరండి, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఒకసారి కలిపేసుకొని అయితే కుక్కర్ విజిల్ పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక 5 విజిల్స్ అయితే సరిపోతుంది. ఒక విజిల్స్ వచ్చిన తర్వాత ఒక సిమ్లో పెట్టించుకొని ఒక 3 విజిల్స్ అయితే సరిపోతాయి. డైరెక్ట్ అయితే ఒక 5 విజిల్స్ అయితే పెట్టుకోవాలి పెద్దగా మంట అయితే. ఇప్పుడు కుక్కర్ అయితే పెట్టేశాను. పొంగకుండా కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు మీరు. ఇంకా ఇప్పుడైతే ఉడికిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. 5 విజిల్స్ అయితే పెట్టేసుకోవాలి. చట్నీకి అయితే పెడుతున్నానండి. బుడ్డగా అయితే వేయించి పెట్టేసుకున్నాను. ఇంకా ఎర్ర చట్నీ చేద్దామని చెప్పేసి, ఎర్ర చట్నీ అంటే కారం చట్నీ అయితే చేయబోతున్నాను. ఇంకా పిల్లలు అదే అడిగారు. ఇంక ఈ రోజుకైతే ఎర్ర చట్నీ చేసేస్తున్నాను. సాముల పొంగల్లోకి అయితే నేను ఎర్ర చట్నీ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కొర్రల్లోనే రకాలు ఉంటాయండి. నేనైతే ఫస్ట్ కొర్రలు చూసాను కానీ చిన్నప్పుడు ఇట్లా సాములు ఇవన్నీ అయితే చూడలేదు. ఇవన్నీ చాలా మంచిదంట. మా ఆయన తెస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. ఇవి బయట దొరుకుతాయి మార్కెట్లో, లేదంటే ఆన్లైన్లో అదే ఫ్లిప్కార్ట్లో అలా దొరుకుతాయి, అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ. మేమైతే ఫ్లిప్కార్ట్లో పెట్టుకున్నాం అనమాట అన్నీ. మేమైతే ఫ్లిప్కార్ట్లో ఎక్కడ దొరుకుతాయో తెలియదు కానీ బయట దొరుకుతాయి, ఫ్లిప్కార్ట్లో దొరుకుతాయి. ఇంకా ఇప్పుడైతే పల్లీలు వేసేసుకున్నాను. ఇందులోకి కారం, ఉప్పు, చింతపండు వేసుకుందాం. కారం, ఉప్పు, కొంచెం చింతపండు, నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. చూసారు కదా, నీళ్ళ చట్నీ అనమాట. కొంచెం నీళ్ళు ఎక్కువ వేసినాను, చాలా బాగుంటుంది. ఇట్లయితే రెడీ అయిపోయింది. తర్వాత ఒకటి పెట్టేసుకుందాం. ఇప్పుడు చట్నీ అయితే రెడీ, ఎర్ర చట్నీ రెడీ అయిపోయిందండి. ఆవిరి పోయేలోపు అయితే ఇక్కడైతే ఇంకా తర్వాత అయితే రెడీ పెట్టుకుంటున్నాను అనమాట. దాంట్లో పోయడానికి కొంచెం ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు, ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం.
ఇవి బాగా మగ్గాలండి కొద్దిసేపు. ఈ ప్లేస్లో మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు కొంచెం. చూసారు కదా, ఇది మూత అయితే తీసేసాను. కరెక్ట్గా ఉడికింది చూడండి, మనకి కరెక్ట్గా ఉడికిపోయింది. ఒకటికి 5 గ్లాసులు అయితే సరిపోతుంది. పెసరపప్పు ఎక్కువ తీసుకున్నప్పుడు ఒక 6 గ్లాసులు అయితే వేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే తిరువాత కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వేసేద్దాం దీన్ని. మీకు ఆనియన్స్ వద్దనుకుంటే ఒక్కటి వేసుకోవచ్చు, పచ్చిమిర్చి, అవే పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. అంతే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ samula pongal అయితే రెడీ అయిపోయింది. చాలా హెల్దీ ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మొత్తం కలిపేసుకుందాం ఇప్పుడైతే.
ఇంక ఇప్పుడైతే కలిపేసుకొని ప్లేట్లోకి పెట్టుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. ఇంకా అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ samula pongali అయితే రెడీ అయిపోయింది. హెల్దీ ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ఇంట్లో ఇట్లా చేసి పెట్టండి. హెల్దీ ఫుడ్ చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. ఇంకొక కరెక్ట్ ఉడికింది చూడండి ఎంత బాగుందో. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసారు కదా, ఎర్ర చట్నీ కొంచెం నీళ్ళు నీళ్ళు చేసినాను. ఇట్లా వేసుకొని చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా మటుకు చూడండి. Thanks for watching. వేడిగా ఉంది, చూపిద్దాం అంతే. బాయ్.